Hi friends.
Bye friends.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
దగ్గర పెట్టుకోని కవర్.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అది అందరు కాళ్ళు మంటలో పెట్టండి ఒకసారి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చేసే మూడు, ఉత్సాహం సర్వ
పడతాలి.
ఏమిరా ఉపయోగం దేశానికి?
Hi friends. Hi friends. Bye friends.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఏంది వాడు మాకు నువ్వు సరింది?
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
ఏమిరా బాలరాజు?
ఊసని చెప్పరాదమ్మా. నువ్వు చాలే.